Epics explained చానెల్కి స్వాగతం. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి మొదటి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోనే ఎందుకు పెడతారో మీకు తెలుసా? తిరుమల చుట్టుపక్కల ప్రాంతానికి రాజు అయిన తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారికి బంగారు పుష్పములతో పూజించేవాడు. ఒకసారి స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు మట్టి పువ్వులు ఉండడం చూసి, దాని వెనుక ఉన్న కథ ఏంటని కనుక్కుంటాడు. అలిపిరి దగ్గరలో ఉండే భీమన్న అనే ఒక కుమ్మరివాడు రోజు స్వామివారికి అవసరమైన పువ్వులు మరియు మట్టి పాత్రలను తయారు చేసి, అవి తానే స్వయంగా రోజు కొండ మీదకి తీసుకువెళ్లి స్వామివారికి అందించాలనుకుంటాడు. కానీ మరుసటి రోజుకి అవసరమైన పాత్రలు చేయాలి కాబట్టి వేరే వాళ్ల చేత పంపించేవాడు. అయితే ఒకసారి స్వయంగా venkateswara swamy భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై, నాకు ఎంతో ఆకలి వేస్తుంది, ఏమైనా తినడానికి పెట్టు అని అడుగుతాడు. స్వామివారిని చూసిన పరవశంలో భీమన్న తను మట్టికుండలో తింటున్న పెరుగన్నాన్ని స్వామివారికి సమర్పిస్తాడు. ఆ పెరుగన్నాన్ని ఎంతో ఇష్టంగా శ్రీ venkateswara swamy స్వీకరిస్తారు. ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు venkateswara స్వామికి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోనే పెడుతున్నారు. అందరూ కామెంట్ చేయండి. గోవు ఇందా గోవిందా.